పసరు దోసకాయలతోటి అయితే, పసరు దోసకాయలు అంటే కచ్చి దోసకాయలతోటి అయితే నేనైతే ఈరోజు చట్నీ తయారు చేసేస్తున్నా. మీకైతే నేను చట్నీ చేసే ప్రాసెస్ అయితే చూపిస్తా రండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు దోసకాయ చట్నీ కలుపుతున్నాను అనమాట. నేను దోసకాయలు అయితే కూర కోసం అని చెప్పి తెచ్చుకున్నాము. తెచ్చుకుంటే అవి కోస్తే రెండు దోసకాయలు చేదైనాయి అనమాట. అయితే దోసకాయలు చేదైనాయి కదా, ఎందుకు పడేయాలని చెప్పి నేనైతే ఇట్లా రెండు దోసకాయలు ముక్కలు కట్ చేసుకొని పొడుగు పొడుగుగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. కట్ చేసి పెట్టేసుకొని ఇట్లా ఉప్పు పసుపు వేస్తే దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి అట్లయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నా. రెండు దోసకాయలు అనమాట, మీడియం సైజ్, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు. తర్వాత ఒకటిన్నర టీ గ్లాసు ఆయిల్ అయితే పోపు చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఒకటిన్నర టీ గ్లాసు నూనె, జీలకర్ర ఆవాలు, ఎల్లుల్లిపాయలు అయితే వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నా. ఈ క్వాంటిటీకి గాను ఒకటిన్నర టీ గ్లాసుల కారం, చూడండి ఉప్పు కలిపిన కారం అంటే సమానంగా కాదు, కొంచెం తక్కువ ఉందనమాట. ఒకటిన్నర టీ గ్లాసుల కారం, సగం టీ గ్లాస్ కంటే తక్కువ, చాలా తక్కువ ఉప్పు అనమాట. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ సమానం కంటే కొంచెం తక్కువ ఉంది, దానికి గాను నేను ఇక్కడైతే ఈ క్వాంటిటీ తీసుకున్నా. ఉప్పు కారాలు మాత్రం మీ కొలతలను బట్టి, దాంట్లో ఉండే ఉప్పును బట్టి మీరు తీసేసుకోండి. సగం టీ గ్లాస్ ఆవపొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, సగం టీ స్పూన్ పసుపు అనమాట. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని యూజ్ చేసుకొని చట్నీ అయితే కలిపేసుకుందాము. పోపు చూడండి, నేను పోపు అయితే ముందే చేసి పెట్టేసుకున్నా, చల్లార పెట్టేసుకున్నా అనమాట. పోపు అయితే చల్లారిన తర్వాతనే మనం చట్నీ అయితే కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే చల్లారిన నూనెలో పోపులో మనము కారం కారం అయితే ఒకటిన్నర టీ గ్లాస్ ఉప్పు కలిపిన కారం అయితే తీసుకున్నా. తర్వాత సగం పావు టీ గ్లాస్ ఉప్పు, అంటే దీంట్లో ఈ కారంలో తక్కువ ఉన్న ఉప్పు అయితే నేను ఇందులో తీసేసుకున్నాను అనమాట. హాఫ్ టీ గ్లాసు ఆవాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత మనం ఈ ముక్కలు ఏవైతే ఉన్నాయో కోసి పెట్టుకున్న ముక్కలు వాటర్ తీసేసుకుంటూ వేసేసుకుందాము. మరి మొత్తానికని కాదు, ఇట్లా చూడండి కొంచెం డ్రాప్ డ్రాప్ ఉన్నా ఏం కాదు వాటర్ అయితే. ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. గింజలు ఒకవేళ కంప్లీట్గా తీసేసుకోవాలంటే మీ ఇష్టం అండి, తీసేసుకోవచ్చు. నేనైతే మొత్తం అయితే ఏం తీయలేదు, కొంచెం వాటర్లో ఉన్నాయి వదిలేస్తున్నా. ఇవి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ ముక్కలు వేసిన తర్వాత మొత్తం అయితే మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, ముక్కలకైతే మొత్తం మనం కలుపుకున్న కారం సోగి సోగి అంటాం కదా, సోగి పొడి సోగి అంటాం కదా, అట్లా పట్టుకునేటట్టయితే నేనైతే మొత్తం కలిపేసిన. ఇట్లాగే మనకు ఒక రెండు గంటలు ఇట్లా మూసేసి పెడితే కొంచెం ఆయిల్ అనేది బయటకైతే రిలీజ్ అవుతుంది. నేనైతే అప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు.
చూడండి, నేనైతే చట్నీ కలిపిన రెండు గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను అనమాట. నేను కలిపి పక్కకు పెట్టేస్తున్నా అని చెప్పేసిన కదా ఆల్రెడీ. కలిపిన తర్వాత నైట్ రెండు గంటల తర్వాత అయితే మీకు, అంటే నేను చట్నీ కలిపిన రెండు గంటల తర్వాత అయితే నైట్ చూపిస్తున్నాను అనమాట. ఇది మాత్రం మార్నింగ్ అనమాట. మార్నింగ్ టైంలో చూపిస్తున్నాను, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను ఒక డబ్బాలోకి అయితే తీసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ నేను మీకు చూపించిన కదా, ఆ తర్వాత బాండీలో నుంచి అయితే ఇట్లా డబ్బాలో పెట్టేసుకొని అయితే నేను మళ్ళీ మీకైతే చూపిస్తున్నా. చూడండి, దోసకాయలు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ దోసకాయలు అయితే. ఎందుకంటే కొంచెం పసరుగా, అంటే కొంచెం కచ్చిగా పసరుగా ఉన్న దోసకాయలు అయితే ఏమైతాయంటే ఇట్లా గ్రీన్ కలర్ పైన ఇట్లా చెక్కు గ్రీన్ కలర్ ఉన్న దోసకాయలు అయితే మనం చట్నీ మొత్తం అయిపోయేంత వరకు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇదే కొలతలతోటి మీరు నిల్వ పచ్చడిలాగా పెట్టేసుకున్నా, చాలా పెట్టేసుకున్నా కూడా ఖరాబ్ కాకుండా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మనకు చట్నీ అయిపోయినంత వరకు కూడా దోసకాయ చట్నీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. కొలతలు మాత్రం నేను ఇదే కొలతల ప్రకారం మనం చాలా చాలా పెట్టేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇదైతే ఫైనల్గా అయితే ఎంత మంచి కలర్ వచ్చిందో. కలరు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనమైతే సింపుల్గా అయితే తయారు చేసేసుకున్నాం కదా, మనము కొంచెమే పెట్టేసుకున్నాం కాబట్టి నేనైతే కొంచెం క్వాంటిటీ అయితే చెప్పేసిన అనమాట. ఇదే కొలతలతోటి మీరు చాలా పెట్టేసుకున్నా కూడా ఏం ఖరాబ్ కాకుండా మనకి ఎన్ని రోజులైనా ఖరాబ్ కాకుండా ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే, నేను ఉప్పు కారాలు కరెక్ట్గా పడితే మాత్రం ఏ చట్నీలైనా మనకు ఖరాబ్ కాకుండా ఎన్ని రోజులైనా మంచిగా నిల్వ ఉంటాయన్నమాట. Thank you అండి. Thank you so much. Please subscribe.